ఫ్రెండ్స్, ఇప్పుడు time nine o six P M. ఇవ్వండి చూడండి, పిఎం అయింది రాత్రి. ఇప్పుడు మా వెదర్ మీకు చూపిస్తాను. బయట ఎలా ఉందో చూసారా? మనకి ఇండియాలో సాయంత్రం ఆరు అయితే ఎలా ఉంటుంది అంటే చీకటి పడే ముందు. ఇది మా వెదర్. రాత్రి ఇప్పుడు తొమ్మిది దాటింది. చూడండి, అక్కడ ఇంకా సూర్యుడు ఇంకా అస్తమించలేదు. ఆకాశంలో జెట్ వెళ్ళింది. చూడొచ్చు మీకు వాతావరణం ఎలా ఉందో. మనకి సాయంత్రం ఆరింటికి ఎలా సంధ్య చీకట్లు ముసురుకుంటూ ఉంటాయో అలా ఉంటుంది మాకు ఇప్పుడు. అంటే సమ్మర్లో ఇంకొన్ని రోజులైన తర్వాత జూలైలో దాదాపు పది పదిన్నరకి రాత్రి చీకటి పడుతుంది. ఇప్పుడు జూన్ కదా, ప్రస్తుతం రాత్రి అరౌండ్ తొమ్మిదిన్నర ఆ టైంకి చీకట్లు ముసురుకుంటున్నాయి. మీరు చూడొచ్చు ఎలా ఉందో, ఎంత క్లియర్గా ఉందో. మేము ఉత్తర ధృవానికి దగ్గరగా ఉంటాం కదా ఫ్రెండ్స్, అందుకని మాకు సమ్మర్లో ఇలా లేటుగా చీకటి పడుతుంది. వింటర్ వచ్చేటప్పుడు సాయంత్రం నాలుగింటికి చిమ్మ చీకట్లు వచ్చేస్తాయి. సో ఇలా ఉంటుంది మా వాతావరణం. మీకు కూడా చూపిద్దాము ఎలా ఉంది మనకు సాయంత్రం ఎలా ఉంది అని. సమ్మర్లో మాకు అందుకని ఎక్కువ టైం ఉంటుంది, ఎక్కువ పని చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఏదన్నా గార్డెన్ పని కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేసుకునే ఇది ఉంటుంది. చూడండి ఎలా ఉందో వాతావరణం, ఇలా ఉంటుంది. మీకు అటు వెళ్తే సూర్యుడు కూడా కనిపిస్తాడు. ఇక్కడి నుంచి కనిపిస్తున్నాడో లేదో తెలీదు, ముందు వైపు నుంచి కనిపిస్తున్నాడు. ఇక్కడి నుంచి కనిపించట్లేదు ఫ్రెండ్స్. ఇదిగోండి అక్కడ ఎండ కనిపిస్తుంది, అటువైపు ఉన్నాడు సూర్యుడు ప్రస్తుతం. ఇది తూర్పు, అది పడమర. సో పడమర వైపు ఉన్నాడు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye for now.